ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 26 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి భావోద్వేగ పరంగా మరియు ఆధ్యాత్మికంగా మిశ్రమ ఫలితాల్ని తెస్తుంది. ఇతరులతో మమేకమవడం, పంచుకోవడం వల్ల మీ మనస్సు తేలికగా మారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు మీకు భవిష్యత్తులో మంచి లాభాల్ని అందిస్తాయి. అయితే కొన్ని వ్యక్తిగత సమస్యలు తీవ్రంగా కనిపించినా ఇతరులు వాటి పట్ల పెద్దగా స్పందించకపోవచ్చు. కాబట్టి ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. ఆకస్మికంగా ఎదురయ్యే రొమాంటిక్ పరిచయం కొంత అయోమయాన్ని కలిగించవచ్చు, కానీ అది మీ జీవితంలో కొత్త రంగులు నింపవచ్చు. బిజీ జీవితంలోనూ మీకోసం సమయం కేటాయించి బయటకు వెళ్లి ప్రకృతిని ఆస్వాదించండి. దాంతో ఒత్తిడి తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. వివాహితులైన వారికి ఈరోజు ప్రేమలో ఒక అందమైన మలుపు చోటు చేసుకుంటుంది. ఒంటరితనం మిమ్మల్ని కుంగదీసేలా చేయకుండా ఉత్సాహంగా ఉండండి. కుటుంబ ఆనందం కోసం చాక్లెట్లు లేదా పాల మిఠాయిలు చిన్నపిల్లలకి పంపిణీ చేయడం మంచిది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ శివతాండవ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.